జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 18వ శ్లోకము. అవ్యక్తాత్ వ్యక్తయః సర్వాః ప్రభవంతి అహరాగమే రాత్ర్యాగమే ప్రళీయంతే తత్రైవ అవ్యక్త సంజ్ఞకే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, చతుర్ముఖ బ్రహ్మకు పగలు వచ్చినప్పుడు ఈ మూడు లోకములలో ఉండేటటువంటి సమస్త వస్తువులు, అంటే ఈ ప్రపంచమంతా కూడా ఆ చతుర్ముఖ బ్రహ్మ శరీరంలో నుండి పుడుతూ ఉంటాయి. ఆ రకంగానే చతుర్ముఖ బ్రహ్మకు రాత్రి రాగానే ఈ సమస్త ప్రపంచమంతా కూడా ఆ చతుర్ముఖ బ్రహ్మ శరీరములోనే లీనమవుతూ ఉంటాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను ఏర్పరిచినటువంటి కాల నియమాన్ని అనుసరించే ఈ లోకాలన్నీ కూడా, లోకములో ఉండేటటువంటి సకల జీవరాశి అంతా కూడా పుట్టటము గిట్టటము జరుగుతూ ఉంటుంది అని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పుట్టటము గిట్టటము అనేటటువంటి ఆ చక్రములో నుండి విముక్తులము కావటము కోసం ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అవ్యక్తాత్ వ్యక్తయః సర్వాః ప్రభవంతి అహరాగమే రాత్ర్యాగమే ప్రళీయంతే తత్రైవ వ్యక్త సంజ్ఞకే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 66వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందయశోదల ఇల్లు శ్రీకృష్ణునికి నిత్య నివాసమయ్యింది, శ్రీ మహాలక్ష్మికి విహారస్థానమయ్యింది. సరే, ఇక నందుడు కంసునికి సంవత్సర పన్ను చెల్లించటం కోసమని మధురకు బయలుదేరుతూ ఉన్నాడు. అయితే వ్రేపల్లెలోని రక్షణ బాధ్యతనంతటినీ కొంతమంది గోపాలకులకు ఇచ్చి నందుడు మధురకు వెళ్ళాడు. అక్కడ మధురలో వసుదేవుడు వసుదేవ ఉపశ్రుత్య భ్రాతరం నందమాగతం నందుని కనుగొని ప్రాణమున్ పొందిన బొందియున్ బోలే పొలుపారుచున్ ఆనందాశ్రులు కడకన్నులన్ క్రందుకొనిన్ కేలున్ సాచి కౌగిటన్ చేర్చెన్.
వసుదేవుడు నందుడు మధురకు వచ్చాడు అని విని పోయిన ప్రాణము తిరిగి వచ్చిందా అన్నంతగా సంతోషించాడు. సరే, నందుడేమో కప్పము చెల్లించిన తర్వాత వసుదేవుడిని చూడటం కోసమని వసుదేవుడి నివాసానికి వెళ్ళాడు. వసుదేవుడు నందుడిని చూడగానే ప్రేమతో ఆనందాశ్రువులతో చేతులు చాచి నందుడిని కౌగిలించుకొని నందుడిని పూజించి వసుదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సోదరా నందా, సంతతి లేదని మును ఘనచింతనముల మునిగి ముదిసి చిక్కిన నీకున్ సంతతి కలిగెను భాగ్యము. పెద్ద వయస్సులో సంతానము లేదు లేదు అని బాధపడుతూ ఉండేటటువంటి నీకు సంతానము కలిగింది నందా, చాలా సంతోషము అంటూ వసుదేవుడు నందునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8th chapter 18th శ్లోక. అవ్యక్తాత్ వ్యక్తయః సర్వాః ప్రభవంతి అహరాగమే రాత్ర్యాగమే ప్రళీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. అవ్యక్తాత్ వ్యక్తయః సర్వాః ప్రభవంతి అహరాగమే రాత్ర్యాగమే ప్రళీయంతే తత్రైవావ్యక్త సంజ్ఞకే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.